కొన్ని నిమిషాల క్రితం చంద్రగ్రహణ ప్రభావం మొదలైంది. పూర్తి గ్రహణ ప్రభావం ఇప్పటికే స్టార్ట్ అయింది. కోట్లాది మంది ప్రజలు దీన్ని వీక్షిస్తున్నారు. చంద్రుడు ఎరుపు రంగులో ప్రకాశవంతంగా కనువిందు చేస్తున్నాడు. మనం ఇక్కడ చూడవచ్చు. బ్లడ్ మూన్ ప్రపంచవ్యాప్తంగా కనువిందు చేస్తోంది. సంపూర్ణ చంద్రగ్రహణాన్ని కోట్లాది మంది వీక్షిస్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా 85% మంది చూసే అవకాశం ఉన్నట్టు ఖగోళ శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. దాదాపు 82 నిమిషాల పాటు ఇప్పటి నుంచి ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం కొనసాగుతుంది. రాత్రి 8:58 ప్రారంభమైంది చంద్రగ్రహణం. 9:57 వరకు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే రాత్రి 11 గంటలకు సంపూర్ణ గ్రహణం మొదలవుతుంది. అప్పటి నుంచి ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. ఎరుపు రంగులో మారుతూ ఉన్నట్టు మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. 11:41 చంద్రుడు అత్యంత ఎర్రగా మారిపోతాడు. రాత్రి 2:25 గ్రహణం పూర్తిగా ముగుస్తుందనే విషయాన్ని సైంటిస్టులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ చంద్రగ్రహణం మొత్తం 82 నిమిషాల పాటు ఉంటుంది. రాత్రి 8:58 గ్రహణం ప్రారంభమైంది. 9:57 కంటే ఒక గంట తర్వాత స్పష్టంగా బ్లడ్ మూన్ కనిపిస్తుంది. రాత్రి 11 గంటలకి సంపూర్ణ గ్రహణం మొదలవుతుంది. అప్పటి నుంచి దీని ప్రభావం పూర్తిగా కనిపిస్తుంది. 11:41 పూర్తి ఎర్రగా మారిపోతాడు చంద్రుడు. 2:25 గ్రహణం పూర్తిగా ముగుస్తుంది. ఇక పట్టు విడుపు స్నానాలకు సంబంధించి సమయాన్ని కూడా ఇప్పటికే పండితులు తెలియజేశారు. 2:25 గ్రహణం పూర్తిగా తొలగిపోతుంది. విడుపు స్నానాలు ఆ తర్వాత ఆచరించవచ్చు. ఇక హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, చెన్నై, బెంగళూరు, కోల్కతాలో చంద్రగ్రహణం స్పష్టంగా కనిపిస్తోంది. అయితే కాంతిలో కొన్ని చోట్ల కాలుష్యంతో స్పష్టత అయితే కనిపించడం లేదు. హైదరాబాద్, ముంబై, ఢిల్లీలో మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇంకా స్పష్టంగా హిమాచల్, అలాగే లడాక్, రాజస్థాన్, గుజరాత్, కూర్గ్లో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇక్కడ మనం చూడవచ్చు. ఎలాంటి ప్రత్యేక కళ్ళద్దాలు, టెలిస్కోప్ లేకుండానే బ్లడ్ మూన్ని స్పష్టంగా చూడొచ్చు అంటున్నారు నిపుణులు. సో చెప్పాలంటే 2025 సంవత్సరంలో రెండవ చివరి చంద్రగ్రహణం ఇది. ఈరోజు ఈ చంద్రగ్రహణ ప్రభావం ఇప్పటికే మొదలైంది. ఆకాశంలో అద్భుతం జరుగుతోంది. ఖగోళ అద్భుతమనే చెప్పాలి. ఈ ఏడాది సంపూర్ణ చంద్రగ్రహణం ఇది. ఆదివారం రాత్రి చంద్రగ్రహణం మొదలవుతుందని దాదాపు 15 రోజులుగా ప్రజలందరికీ కూడా తెలిసిందే. ఆదివారం రాత్రి చంద్రగ్రహణం మొదలైపోయింది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాలన్నీ కూడా మూసివేశారు. సూతక కాలం ప్రారంభమైన సమయం నుంచి పూర్తిగా పద్ధతుల ప్రకారమే అన్నీ కూడా చేస్తూ వచ్చారు. ప్రముఖ ఆలయాలన్నీ కూడా మూసివేశారు. గ్రహణ ప్రభావం ఆలయాలపై కూడా చూపిస్తుంది. శక్తులు కూడా దూరం అవుతాయి. అందుకే గ్రహణ సమయంలో ఖచ్చితంగా ఆలయాలు మూసివేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు మన రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాలు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ ఆలయాలన్నీ కూడా మూసివేశారు. ఇక ఉదయం సంప్రోక్షణ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి ఆలయాలు తెరుస్తారు. ఇక భారత్తో పాటు Australia, Africa, New Zealand, Europe దేశాల్లో కూడా చంద్రగ్రహణం స్పష్టంగా కనిపిస్తోంది. ఆస్ట్రేలియాలో మరింత స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఆఫ్రికా, న్యూజిలాండ్లో కూడా ఎర్రగా కనిపిస్తున్నటువంటి విజువల్స్ మనం ఇక్కడ చూడవచ్చు. సూతక కాలం 9 గంటల ముందే ప్రారంభమైంది. 12 గంటల 57 నిమిషాలకే ప్రారంభమైంది. అప్పటి నుంచి సూతకాలం పాటిస్తూ ఉన్నారు. కుంభరాశి పూర్వభాద్ర నక్షత్రంలో సంభవిస్తోంది చంద్రగ్రహణం. ఖచ్చితంగా కుంభరాశి వారు జ్యోతిష్య పరిహారాలు చేసుకుంటే మంచిదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇక గ్రహణం పూర్తవడానికి దాదాపు 2 గంటల 25 నిమిషాలకు, అంటే అర్ధరాత్రి 2 గంటల 25 నిమిషాలకి గ్రహణం పూర్తవుతుంది. ఇక్కడ మనం స్పష్టంగా చూడ.